ఎల్లా లోకాలు తిరిగే గొల్లా కురుమల కోసము ఎవడాలోచించలేదు గోసపడ్డ మన కోసం. పండు వెన్నెల్లాంటి నిండు గుణమున్నోడు ముఖ్యమంత్రి కేసీఆర్ ముందు చూపు ఉన్నోడు. 75% సబ్సిడీ ఇస్తాడట అబ్బబ్బా కేసీఆర్ పుణ్యము. 25 శాతానికి వడ్డీ కూడా లేదాట గొల్ల కుర్మ జన్మ ఇక ధన్యము. తద్దినక దిద్దినక ఓరోరి బీరన్న, ఒరకో మన రాత మారిందిర మల్లన్న. 60 ఏళ్ల బరువంతా దించిండు కేసీఆర్, గొర్రెల మందాను గోలిస్తుండు ఉంది జోరు. పండుగ చేద్దాము రో డెల్లెము కళ్యం, సభ్యత్వం గడుదాము గొల్ల కురుమ సంఘం. శ్రీకృష్ణ బలరామ చరితగల్ల కులమంట, జగములోనే సగము మన జాతి ఉన్నదంట. తర్రో బిర్రో యాని సిర్రాకు నోట పెట్టి పిర్యా డర్రాకో అని పిలుస్తుంటే మనసు మురిసే. ఇత్తనం పోడేలు తోటి 20 గొర్రెలిస్తాడట అబ్బబ్బా కేసీఆర్ పుణ్యము. ఇత్తనం పోడేలు తోటి 20 గొర్రెలిస్తాడట అబ్బబ్బా కేసీఆర్ పుణ్యము. మందకాడికే డాక్టర్ వచ్చి సేవ చేస్తాడట గొల్ల కుర్మ జన్మ ఇక ధన్యము. ఆ తద్దినక దిద్దినక ఓరోరి బీరన్న, ఒరకో మన రాత మారిందిర మల్లన్న, ఒరకో మన రాత మారిందిర మల్లన్న. 60 ఏళ్ల బరువంతా దించిండు కేసీఆర్, గొర్రెల మందాను గోనిస్తుండు ఉంది జోరు. పండుగ చేద్దాము రా డెల్లెము కళ్యం, సభ్యత్వం గడుదాము గొల్ల కురుమ సంఘం. ఆ పండుగ చేద్దాము రో డెల్లెము కళ్యం, సభ్యత్వం గడుదాము గొల్ల కురుమ సంఘం. పెట్టుబడి లేని గిట్టుబాటు అవకాశం, ఊరులోనే ఉపాధి ఇస్తుండు మన కోసం. 84 లక్షల గొర్రెలను ఇస్తాడట, 4 లక్షల కుటుంబాలు బతుకుతాయంట. జోడ గొర్రె, కంది గొర్రె, జాల గొర్రె, సుక్క గొర్రె, అబ్బబ్బ కేసీఆర్ పుణ్యము. బరుసుగాయ దూడ గొర్రె తలుసుకుంటే తనివి తీరే గొల్ల కుర్మ జన్మ ఇక ధన్యము. ఆ తద్దినక దిద్దినక ఓరోరి బీరన్న, ఒరకో మన రాత మారిందిర మల్లన్న, ఒరకో మన రాత మారిందిర మల్లన్న. 60 ఏళ్ల బరువంతా దించిండు కేసీఆర్, గొర్రెల మందాను గోలిస్తుండు ఉంది జోరు. పండుగ చేద్దాము రా డెల్లెము కళ్యం, పండుగ చేద్దాము రా డెల్లెము కళ్యం, సభ్యత్వం గడుదాము గొల్ల కురుమా సంఘం. ఆ పండుగ చేద్దాము రా డెల్లెము కళ్యం, సభ్య